Hello viewers, welcome to Challa vags. ఈరోజు మనం చింతా బచ్చలి అనే వంటకం ఎలా చేయాలో చూద్దాం. బచ్చలి కూర చాలా మంచిదండి. ఎంత మంచిదంటే మన కంటి చూపుని మెరుగుపరుస్తుంది, మన చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది, అలాగే మనకు బీపీ కూడా కంట్రోల్ చేస్తుంది, మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుంది. అలాంటి వంటకం ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: రెండు కట్టలు బచ్చలాకు, మూడు చెంచాలు చింతకాయ తొక్కు, ఒక నూట పాతి గ్రాములు కందిపప్పు, ఒక రెండు కరివేపాకు రెబ్బలు, తాలింపు గింజలు రెండు చెంచాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందుట్లో మన దగ్గర ఉన్న కందిపప్పు మొత్తం వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న బచ్చలి సన్నగా తరుక్కుని అది కూడా శుభ్రం చేసుకుని వేసుకోవాలి. మన దగ్గర ఉన్న చింతకాయ తొక్కు కూడా మొత్తం వేసేసుకుని ఇప్పుడు కందిపప్పుకి రెండు రెట్లు నీళ్లు పోయాలి. అంటే కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు నీళ్లు పోయాలి. కుక్కర్ గిన్నె మీద మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ గిన్నె పక్కన పెట్టండి. తర్వాత పొయ్యి మీద ఒక బాణలు పెట్టుకుని దాంట్లో ఒక రెండు చెంచాలు నూనె వేసుకోండి. మన దగ్గర ఉన్న తాలింపు గింజలన్నీ వేసేయండి. ఒక రెండు నిమిషాలు బాగా వేగించండి. తాలింపు వేగింది అనుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేయండి. ఇంకొక నిమిషం వేయించండి. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు మొత్తం వేసేయండి. వేసేసి అవి కూడా ఎర్రగా కాలేంత వరకు వేయించండి. చక్కగా ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత ఒక పావు చెంచాడు పసుపు వేసుకోండి. పావు చెంచాడు పసుపు వేసుకుని శుభ్రంగా కలియబెట్టండి. తర్వాత ఒక అర చెంచాడు ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే మన చింతకాయ తొక్కులో కొంచెం ఉప్పు ఉంటుంది, అందువల్ల ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని కలియబెట్టుకుని శుభ్రంగా మనం ఇంతకుముందు కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని తీసుకుని ఏది బచ్చలి, కందిపప్పు, చింత చింతకాయ తొక్కు మిశ్రమాన్ని ఈ తాలింపులో మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని శుభ్రంగా అంతా కలిసేట్టుగా కలియబెట్టండి. కలియబెట్టిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అలాగ మరగనివ్వండి, అలా ఉడకనివ్వండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం కొద్దిగా ఒక చెంచాడు కారం వేసుకోండి. కారం వేసుకుని బాగా కలియబెట్టుకోండి. ఇంకొక రెండు నిమిషాలు అలా మరగనివ్వండి. బాగా ఉడికిన తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు అలా ఉన్న తర్వాత పొయ్యి కట్టేశారంటే మన చింతా బచ్చలి పప్పు రెడీ. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే అమోఘంగా ఉంటుంది. ఈ పప్పుని చక్కగా ఒక డిష్లో తీసుకోండి. చూసారా ఎంత బాగుందో? ఇది మన ఈరోజు ఐటెం, మన చింతా బచ్చలి. Please subscribe and share, like. Thank you for watching.